కొంచెం గట్టిగా మాట్లాడరా, కొంచెం గట్టిగా మాట్లాడరా.
అందరూ వచ్చినా చాలా సంతోషం. రూల్ నెంబర్ 1 ఎవరు?
అందరూ మాటలు బంద్ చేస్తే మనం చెప్పేది చక్కగా వినొచ్చు.
మీరు ఒక 2 మినిట్స్ గుడ్ మార్నింగ్.
మరి
ఒక 2 మినిట్స్ మనం మన ప్రియ పెద్దలు వారి యొక్క ఆత్మశాంతి కలగాలని చెప్పి మనం ఒక 2 మినిట్స్ మౌనం టీచర్స్.
కుమార్, టీచర్స్ కూడా కొందరు చనిపోయారు, వాళ్ళందరి తరఫున.
సరే, బాగా దేవుణ్ణి ప్రార్థన చేసుకుందాం మనం, తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ చేసుకుందాం.
మొట్టమొదట మన ప్రియులు మిత్రులు ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన వారిని జ్ఞాపకం చేసుకుందాం. ఉపాధ్యాయ బృందం నుంచి కూడా ఎక్కువ మంది ఈ లోకయాత్రను ముగించినట్లు తెలుస్తుంది. కాబట్టి వారిని కూడా తలంచుకుంటూ మన పాఠశాలలో చదివి మీ క్లాసులో ఉండి ఉపాధ్యాయ బృందంలో ఒకరిగా ఉండి ఈ లోకాన్ని విడిచిన వారిని జ్ఞాపకం చేసుకుంటూ నిశ్శబ్దంగా ఒక నిమిషం మౌనం వహిస్తాం. తదుపరి ప్రార్థన చేసి స్టార్ట్ చేసుకుందాం. ప్రార్థన చేస్తాం. కృపా కనికరముల మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ప్రాతకాల సమయంలో నీ సన్నిధిలోనికి రావడానికి మీరు ఇచ్చిన మంచి అవకాశాన్ని బట్టి వందనాలు. గత రాత్రిలో సుఖ నిద్రను అనుగ్రహించి ప్రాతకాలాన్ని మా ప్రయాణాల్లో మాతో కూడా ఉండి మమ్మల్ని నడిపించిన దేవా, నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ఈ యొక్క ప్రత్యేక కూడికల్లో మా తండ్రి
అందరు వాళ్ళ నాకు అందరు.
10C బ్యాచ్తోని ఈ విధంగా జరపడానికి కూర్చుండడానికి మీరు ఇచ్చిన సమయాన్ని బట్టి వందనాలు చెల్లిస్తూ ఈ యొక్క బ్యాచ్లో ఉన్న ప్రతి విద్యార్థిని జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రాముఖ్యంగా ఈ లోకాన్ని, ఈ లోకయాత్రను చాలించి పరమపదించిన విద్యార్థుల యొక్క జీవితాలను జ్ఞాపకం చేసుకుంటున్నాం. అదేవిధంగా ఉపాధ్యాయ బృందంలో కూడా ప్రభువ ఈ లోకాన్ని విడిచిన వారు ఉంటున్నారని తెలియజేయబడ్డది. కాబట్టి వారి యొక్క జీవితాన్ని బట్టి కూడా మీకు వందనాలు చెల్లిస్తున్నాం. జీవన్ మరణ అంతయు కూడా మీ ఆధీనంలో ఉంచుకున్నందుకు వందనాలు. బ్రతికి ఉన్న వాళ్ళం మంచివారం అని కాదు, కానీ అది నీ యొక్క కృపని అనుగ్రహించి మా జీవితంలో మంచిని చేసి జ్ఞాపకార్థంగా దాన్ని ఈ లోకంలో విడిచిపెట్టుటకు సహాయం దయచేయమని, చేరవచ్చిన ఉపాధ్యాయ బృందాన్ని, విద్యార్థులను దీవించమని యేసయ్య పరిశుద్ధ నామమున వేడుకుంటున్నాను స్వామి.
శత సంవత్సరం దీర్ఘమాయుః చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. శతమానం భవతి శతాయుః పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సమస్త దేవతా సంపూర్ణ అనుగ్రహ ప్రసాదేన శీఘ్రమేవ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. అఖండ లక్ష్మి దినదినాభివృద్ధిరస్తు. సమస్త శుభకార్యేషు సర్వదా దిగ్విజేతా సిద్ధిరస్తు. వృత్తిరీత్యా వ్యాపారరీత్యా ఉద్యోగరీత్యా అఖండ లక్ష్మి దినదినాభివృద్ధిరస్తు.
Thank you so much sir. మన ఈ సెరమోనీ కేక్ మన స్టూడెంట్స్ తరఫున మన టీచర్స్ అందరికీ ఒక చిన్న తెలుగులో welcome చెప్పేసి మనము ఓపెన్ చేద్దాం. సో సరే, గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. కనిపించిన దేవుళ్ళు మన తల్లిదండ్రులు అయితే, కనిపించే దేవుళ్ళు మనకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులు. మాలాంటి మట్టిలోని రాళ్లను ఏరి సానబట్టి ప్రయోజకులుగా మార్చిన గురుదేవుళ్ళు 24 ఏళ్ల క్రితమే మా భవిష్యత్తు కాల గమనాన్ని నిర్దేశించిన అపర బ్రహ్మలు. మమ్మల్ని 6 విషయాల్లో ఆరితేరేలా నిరంతరం తపించిన మా ఉపాధ్యాయులందరికీ శిష్యగణ బృంద మిత్రులందరి తరపున సహృదయ వినమ్ర స్వాగతాంజలి. Thank you sir.
Ravinder sir. Really, I am very glad about the arrival of Ravinder sir. Why? Because there is a great reason behind that. That is, most of the students, they have only class teacher at a time. So I don't know that you remember or not, when we were in the 6th class, Ravinder sir, he just at a few months he worked as a class teacher. Sir, Gurtunda? Right. And second time, when we were exactly in the 9th class, again for the second time, 10th class, 10th C. When we were exactly in 10th class, Ravinder sir, he worked as our class teacher for 2 times. So I think this is our fortunate that Ravinder sir, he had been our class teacher for the 2 times. So you better to give him a big hand once again. Sir, please take attendance.
Okay, చాలా సంతోషంగా ఉంది. జస్ట్ షార్ట్ టైంలో మళ్ళీ ఇంతమంది టీచర్లు మిమ్మల్ని బ్లెస్ చేయడానికి ఇక్కడికి రావడం మీ అందరు చేసుకున్న అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే ఈ మంత్లోనే దాదాపు ఇది మూడవ గెట్ టుగెదర్. ఆ రోజు కంటే ఇంకా ఈ రోజు ఎక్కువ టీచర్లు ప్రజెన్స్ ఉన్నారు, ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు. ఒక రకంగా మీ కృషి ఫలించిందని చెప్పేసి అనుకోవచ్చు. ఈ ప్రోగ్రామ్ను అంటే కండక్ట్ చేయడం అంత ఈజీ కాదు. చాలా రోజుల శ్రమ పడితేనే, చాలామంది ఎఫర్ట్ పెడితే ఇంత సక్సెస్ అవుతుంది. ఈ కార్యక్రమాన్ని ముందుండి ఎవరైతే ఆర్గనైజ్ చేశారో వారందరికీ కూడా మా ఉపాధ్యాయ బృందము మరియు హెడ్ మాస్టర్ సార్ వీళ్ళందరి తరఫున కూడా మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ, ఈరోజు మీ అందరి కోరిక మేరకు మళ్ళీ ఒకసారి 25 సంవత్సరాల క్రితం సంవత్సరం అంతా కూడా అటెండెన్స్ తీసుకునేది మళ్ళీ 25 years back ఒకసారి గుర్తు చేసుకుంటూ మళ్ళీ ఒకసారి మీ అందరి కోరిక మేరకు అటెండెన్స్. ఓకే, బాయ్స్కు నంబర్ లేదు, అంటే మర్చిపోయింది. ఓకే, తాటికొండ కళ్యాణి. ఈ అమ్మాయి మాకు బాగా తెలుసు, ఎందుకంటే సార్ వాళ్ళ ఇంటి ముందే ఉండేది. డి భాగ్యలక్ష్మి.
నిచ్చకోళ్ళ రాజేశ్వరి, మన వెంకట వాళ్ళ కూతురు.
వీడియో నేను కాదన్న, ఈయన.
బత్తుల అన్నపూర్ణ, కుమ్మరి విజయలక్ష్మి. మీ అన్న కూడా ఉండాలిగా అమ్మ, సొంగుడం కదా. అర్కి ధనలక్ష్మి. ఓకే. బెల్లంపల్లి బస్తీ, బెల్లంకొండ సరిత. ఓకే అమ్మా. స్వాతి, స్వాతి ఇక్కడే పక్కకే కళ్యాణం అనుకుంటా, అంతేనా? పెద్దపల్లి రమాదేవి. ఓకే అమ్మా. పర్స అరుణ మా క్లాస్లో మంచి క్లెవర్ ఉండేది అప్పుడు. ఇప్పుడు డాక్టర్ అరుణ పరస. కొంకటి అంజయ్య. ఓకే డాక్టర్, మరో డాక్టర్ మా అందరికీ సేవలు అందిస్తున్నాడు ఇప్పటికి కూడా. భాస్కర్ సార్ నాకు మా ఫ్యామిలీ కూడా eye specialist. Konkati Srinivas medical representative. వద్ది వెంకటేష్, వద్ది వెంకటేష్ అని పిలిచింది చాలా తక్కువ, వద్ది అంతే. గంధం రాజ్ కుమార్ తెలిసిందే. వెలగందుల సతీష్, సంతోష్, భోగ్యం వంశీకృష్ణ. Okay hero. Tomballa Ravi, Elakapalli Ravi. అరే కింద అంత ఉండేది. ఇప్పుడు వాడు ఖమ్మంలో చేస్తున్నాడు, నాకు ఐడియా ఉంది. ఎనగందుల రఘు. Okay hero. వీడిని పెంచుకోమని మా కుక్కని ఇస్తే వాడికి తెలియనే దాన్ని మిస్ చేసేసాడు. ఆర్నకొండ కుమార్ డాక్టర్ కుమారస్వామి, మన ఇక్కడే భీమిని మండలం. బెల్లంకొండ రంజిత్, అరే నూకల్ రాజ్ కుమార్ ఇప్పుడు డిగ్రీ కాలేజీలో లెక్చరర్ చేస్తున్నాడు.
యాక్చువల్గా డీజీటీ వచ్చింది sir.
Nevuri Santosh. Okay hero. Bank manager SBI. ఎక్కడ, ఏ branch? Jagtial. Very good. Satyanarayana sir గారికి స్వాగతం చప్పట్లతో.
Next Kalagura Venkataswamy, TCS. SK Baji Shahid, Hyderabad.
Adibatla.
Srinivasulu Venkataswamy ఇద్దరు వచ్చింది కదా.
Adibatla, Hitech City, Hitech City.
ఏ సొందుకు, అరే సుధాకర్ రా రాలే.
రాలే అన్నాడు, రాలే సార్.
కాకి బాబ్జీ,
సౌదీ నుంచి వచ్చిండు సార్.
వెరీ గుడ్. సౌదీ నుండి వచ్చా?
ఇద్దరు సార్.
దుబాయ్, వెరీ గుడ్. అంత దూరం నుండి వచ్చిందంటే చాలా సంతోషం. ఏ పిడుగు, స్టేషన్ అంతా పిడుగులే. రామగిరి ప్రతాప్ వచ్చాడు, మన స్టీల్ షాప్. గౌస్ ఖాన్, రడగంబాల బస్తీ, రైల్వే. ఏంటిది?
Dubai, Dubai sir.
Dubai, very good. మీ అన్న కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ యారా భాయ్, వెరీ గుడ్. ఇంతియాజ్, ఈయన కూడా కంప్యూటరే.
అన్న కెమెరా.
అరే CC camera. Abdul Wahab, very good. Shyamrao,
Department sir.
Excise
Excise కాదు.
CI sir వాడు.
అల్లనా, వెరీ గుడ్.
గన్ను ఉన్నది కదా.
ఎక్కడ ఇప్పుడు? Gudipeta, very good, very good.
అన్నీ తెలిసినారా?
చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం, ఎంతమంది డాక్టర్లు, ఇంజనీర్లు, డిపార్ట్మెంటు చాలా గ్రేట్.
రవి 10th
చిలుక క్షేమమా ఎక్కడ? ఏంట్రా సాఫ్ట్వేర్?
అకౌంట్స్.
రామ్మూర్తి ఎట్లున్నారా భాయ్? చనిపోయాడా? అరే సారీ. కార్పాకల Srinivas,
Present sir. Local boy.
Racharla Sridhar, very good.
Government teacher sir.
ఎక్కడ? Rebban mandal, okay. SGT school assistant, very good, very good. ఏ సబ్జెక్టు? తెలుగు. Telugu school assistant అంట.
Dagam Surender, very good. ఆయన కూడా teacher. Subject English.
Hello.
Jupaka Surender, ఏం చేస్తాను hero? CPI leader.
అంటే ఇంట్లోకి రాదని చెప్పు, బయటికి రమ్మని చెప్పు.
Keshetti Sudhakar, very good Sudhakar.
ఆ, వస్తుందా? 76 చేసుకో, బయటికి రమ్మని చెప్పు, స్టేజ్ ఎక్కమని అంతే.
Generators లేదు సార్, సర్వీస్ చేసుకుంటాడు మొత్తం.
అట్లా రాదు, వీడియో కాదని చెప్పు, అట్లా రాదని చెప్పు.
ఆసిఫ్ ఇక్కడే ఉన్నాడు.
దాని ఏం రాదు.
Kinnera Srinivas intelligence. Akkapaka అరే అరే చెన్నారం శ్రీనివాస్, సిఎస్ శ్రీనివాస్. నాకెందుకు అని పెద్ద స్టోరీ. అరే నిన్ను చూసిన మళ్ళీ పల్లె వాడు గుర్తుకొచ్చింది. Thank you sir, thank you. వీడు వీళ్ళిద్దరు పల్లెం కిరణ్ వీడు ట్రైన్లో ఎటో వెళ్ళిపోయి రన్నింగ్ ట్రైన్లోకి వెళ్ళి దొరికిండు సార్.
ట్రైన్లోకి వెళ్ళి 10th class sir.
వీళ్ళ నాన్న మన హెడ్ క్వార్టర్ది వ్యాన్ నడిపేది, రోజు వచ్చేది పాపం అతను.
మళ్ళీ కానిస్టేబుల్ అయ్యండి సార్.
Sudarshan uncle sir.
అదే దుగుట రవి. ఓకే
వాడు సెమీ బ్యాచులర్ వాడు ఫుల్ కాదు.
అరే అందరు వచ్చిందా? ఓకే. కుమార్, జే అనిల్ కుమార్, మీరు కూడా పోలీస్ డిపార్ట్మెంట్.
Kumar Srinivas
Gomasa Srinivas,
sir ఇప్పుడే వచ్చింది సార్. రిపోర్టర్.
ఏం రిపోర్టర్ బాయ్?
SSG
SSG.
SSG
Okay
ఇంకా
ఓకే, అందరు అమ్మాయిలు అందరు వచ్చినాయా?
ఇంకున్నారు సార్, ఇంకున్నారు. మహేష్ ఉన్నారు.
మహేష్, ఏ మహేష్? ఓకే ఓకే
వీళ్ళిద్దరు అన్నదమ్ములు.
ఓకే, చాలా సంతోషం. మళ్ళీ ఒకసారి పాత రోజులందరినీ గుర్తు చేసుకున్నాం.
మిస్ అయ్యేది
అందరు ఓకే ఓకే.
మోస్ట్లీ
చిన్నగా బయోడేటా చెప్ప, మాకైతే చాలా హ్యాపీగా ఉంది, అందరు మంచిగా సెటిల్ అయిపోయారు. ఓకే, వన్స్ అగైన్ నేను మరి కుమార్ స్వామికి హ్యాండ్ ఓవర్ చేస్తాను. Thank you sir.
ఆహ్వానం అంటే మన డైరెక్టర్
మీ ప్రోగ్రాం ప్రకారం అయిపోయింది.
తను మన కోసం ఈ టైంని కేటాయించి వాడు రాని టైంలో కూడా మన కోసం ఈ టైం కేటాయించి మరి ఇప్పుడు ట్రైన్ ఏ టైం సార్ ఒక 2 నిమిషాలు మాట్లాడతాడు మీతో.
హాయ్ ఫ్రెండ్స్, ఉపాధ్యాయులందరికీ వందనాలు. సో నా మిత్రులందరికీ హాయ్ ఎవ్రీవన్. సో నేను అందరికీ పరిచయమే, రంజిత్ కుమార్ కంటే ఎక్కువ బండా రాముడుగా అందరికీ పరిచయం.
బండి అంటే తెలుసు.
ఎస్, బండా అంటే అందరికీ తెలుసు. ఇప్పుడు నా 10th friends అందరికీ నేను బండా అంటేనే తెలుసు. సో నేను వచ్చేసి ఇప్పుడు మంచిర్యాల డిస్టిక్కి ఆయుర్వేదిక్ కేంద్రాన్ని ఐఎంసీ కంపెనీ నుంచి ఒక ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ అనేది సప్లై చేస్తున్నాను. So all over Mancherial district మొత్తం నేనే సప్లై చేస్తున్నాను. అన్ని రకాల డిసీజ్ సంబంధించి ఆయుర్వేదిక్ మెడిసిన్స్ అవైలబుల్ ఉంటాయి. సో ఇంత చక్కటి అవకాశాన్ని నాకు ఇచ్చారు. కాకపోతే ఏంటంటే నేను కొన్ని అనివార్య కారణాల నాకు హరిద్వార్లో మీటింగ్ ఉంది, నేను ప్రయాణం కావాల్సి ఉంది ఇప్పుడు. సో దానికోసం అని చెప్పేసి నేను ప్రయాణం మొదలు పెట్టబోతున్నాను. ఈ చక్కటి అవకాశాన్ని నాకు కల్పించిన నా మిత్రులందరికీ, ఇంతటి చక్కటి ప్రోగ్రాం ఎంతో కష్టపడి ఉపాధ్యాయులందరినీ ఒక చోటికి చేర్చి మిత్రులందరినీ, దూరంలో ఉన్న మిత్రులందరూ వాళ్ళకు ఫోన్లు చేసి ఎక్కడున్నా కూడా తప్పకుండా అటెండ్ కావాలని చెప్పేసి చాలామంది మన మిత్రులందరూ కష్టపడ్డారు. సో ఆ మిత్రులందరికీ once again hats off. So thank you so much, thank you friends.
అవునేమైతుంది ఒక రోజు నువ్వు దుబాయ్ నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, క్యాన్సల్ చేసుకో.
రంజిత్,
అరే
ఫోటోగ్రాఫర్ సిద్ధంగా ఉంటే గ్రూప్ ఫోటో ఫస్ట్ చేసేసుకుంటే వాడు కూడా మిస్ కాడు కదా. ఫోటోగ్రాఫర్ గిట్ట సిద్ధంగా ఉంటే ఫస్ట్ గ్రూప్ ఫోటో చేసుకుంటే అయిపోతుంది. హాఫ్ అన్ అవర్ కాదు, ఒక 5 మినిట్స్ అయిపోతుంది. దిగుదాం మొత్తం.
ఎడిటింగ్ చేసేద్దామని
ఏం కాదు, దిగుదాం. లేదురా, మేము ఉండేటోళ్ళమే కదా, వాడు పోతాడు కదా, అందుకోసమే మీరు అందరు కలిసి ఇప్పుడు స్టూడెంట్స్ అయితే అందరు ఉన్నారు కదా, ఓకే దిగుతే అయిపోతుంది.
వాడిని ఎడిటింగ్లో పెడదాం సార్.
స్టూడెంట్స్ అందరు ఉంటే దిగుదాం.
Madam, you also please come.
madam, Madam.
I request a few of the girls. Just
first
అరే
ఓకే, మీరు ఎట్లా అనుకున్నారో అట్లా చేసేయండి.
మేడం దగ్గరే కూర్చోండి.
I request the girls to come. 3 to 4 girls, any girls.
Madam madam Sulochana teacher గారికి welcome అని.
Give her a big hand. Welcome Sulochana madam garu to honor the Indira madam
ఒక 2 ఇటు ఉండండి మేడం, ఒక 2 ఇటు ఉండండి.
with a shawl.
ఆ షాల్వా ఇవ్వండి.
I request 3 to 4 boys, any boys, honor our headmaster Sudhir Sudhakar garu with shawl and memento.
ఇద్దరు పెట్టండి.
అటు నిల్చోపో.
బ్యాట్స్
Please honor them by shawl and memento and 10 gram silver coin. Give them a big hand.
అన్న ఇక్కడ పెట్టిపోయిండు ఎటు కాకుండా. బ్రదర్ మీరు గింత ముందు ఉంటే రారు అన్న. మూమెంట్ తర్వాత తీయండి, ఫస్ట్ ఇది తీయండి, కప్పండి. కొంచెం ఇటు ఉండండి మేడం, కొంచెం ఇటు ఉండండి మేడం.
ఓకే,
లైట్ జారిపోయింది
ఎక్కడ కనబడతారా? సగమే కనబడుతుంది, అది మొత్తం కనబడతలేదు. అది
అన్న. అన్న బ్రదర్,
పిల్లలు ఎవరికి వచ్చిందో కానీ ఐడియా, నేను క్లాస్ టీచర్గా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను.
బ్రదర్ ఇటు చూడండి
ప్రతాప్ సార్ చాలా ఇంతవరకు దాదాపు ఒక 20-25 ప్రోగ్రామ్స్ అటెండ్ అయినాం, కానీ ఇంత మెమరబుల్ గిఫ్ట్ మాత్రం టీచర్స్కు ఎప్పటికి జీవితాంతం గుర్తుండిపోయే గిఫ్ట్ ఎవరు ఇవ్వలేరు.
బ్రదర్. ఓ మేడం ఇటు చూడండి మేడం.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీ అందరికి కూడా thank you once again.
Hello hello, ఇగో ఈ రజతోత్సవ సంవత్సరంలో 25 years అంటే దాదాపు రజతోత్సవాలు చేసుకున్నటువంటి సమయంలో రజిత నాణముతో ఉపాధ్యాయులను సన్మానించడం చాలా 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 సంతోషదాయకం.
రికార్డ్ అవుతుందిరా. అరే ఎదురులే ఎవరు రాదురా, ఎదురులే.
Silver jubilee silver coin.
అంటే 100 సంవత్సరాలు బతుకుండాలి కదా సార్.
గట్టిగా చప్పట్లు కొట్టండి.
అన్న కొంచెం వెనకకు అన్న, నువ్వు కొంచెం వెనకకుండి చేయి తీసుకో అన్న. ఒకసారి నిల్చోండి
ఓ బ్యాగ్ తెచ్చిండు సార్, అవన్నీ అవే, ఆ గిఫ్ట్స్ అన్నీ అవే సార్.
అన్న. బ్రదర్ బ్రదర్
తర్వాత మధుకర్ సార్ గారిని ముందుకు రా.
బ్రదర్ బ్రదర్ కొంచెం దగ్గరకు ఉండండి, ఇటు చూడండి సార్.
అన్న అన్న ఇది చూడండి.
Next line.
Sir చూడండి.
తర్వాత అవర్ సీనియర్ మోస్ట్ ఉపాధ్యాయులు గారు ప్రకాష్ సార్ గారిని ముందుకు రావాల్సిందిగా కోరుతూ ఉన్నాం. Give him a big hand.
అన్న ఇటువైపు రండి అన్న. ఓకే చూడండి ఒకసారి. అన్న కొంచెం ఇటు జరగ అన్న. అన్న కొంచెం జరగన్న. ఓకే.
టెన్షన్ పడకుండా పిడుగు మంచిగా పిడుగు పెట్టాలిరా నువ్వు.
ఓ మేడం
పిడుగు కొట్టరు ఒకటి.
Madam, please take your seat.
Okay ఓకేరా ఓకేరా.
హలో పినారెస్ట్ చేసుకో, ఇన్స్టా పినారెస్ట్.
Give her a big hand.
చూడండి మేడం, చూడండి మేడం, ఇటు చూడండి మేడం, ఇటు చూడండి మేడం, ఇటు చూడండి, ఇటు చూడండి మేడం. ఓకే
గుమ్మి ఎదురొచ్చిందిరా, గుమ్మి నిలబడ్డది, ఎక్కడ కనబడుతుంది ఇక.
చూడండి, ready. Okay
Madam retired from her service and once upon a time she worked as our class teacher, especially in our second class. Give her a big hand.
ఫ్రంట్కి ఇవ్వండి మేడం.
అరుణ కొద్ది వెనక జరగవా?
Okay
నేనే జరుగుతా.
right okay
Very appreciate గిజ్జేయలే.
okay.
Memorable.
అన్న ఇటు చూడండి అన్న, బ్లూ షర్ట్, బ్లూ షర్ట్.
ఒకసారి 10th scene గుర్తు చేయాలి. విషాదకర సంఘటనలు కాదు.
అందరు.
అరే ఎవరిదిరా ఈ ఫోన్ ఎవరిదిరా?
సార్ని శాల్వ కప్పి సత్కరించవలసిందిగా కోరుతూ ఉన్నాం. Give him a big hand.